అందరికీ నమస్తే అండి. Welcome to J P WRITINGS. నిన్న తెలంగాణ అసెంబ్లీ సెషన్స్ కూడా జరిగినాయి. అలాగే నిన్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సెషన్స్ కూడా జరిగినాయి. బహుశా ఇవి వర్షాకాల సమావేశాలు అనుకుంటా. సో బడ్జెట్ సమావేశాలు కూడా. అయితే ఏపీలో బడ్జెట్ ప్రవేశపెట్టలేదు, ఎందుకంటే అక్కడ మొత్తం మైనస్లు బొక్కలు తప్ప అక్కడ బడ్జెట్ ప్రవేశపెట్టడానికి కూడా ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పేశారు, ఇప్పుడు అంతా కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంది ఆర్థిక పరిస్థితి, సో మనం అంతా సెట్ అయిన తర్వాత అప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉందని చెప్పి ఆయన అనౌన్స్ చేశారు. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మాత్రం తెలంగాణ అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టారు, దాని మీద చర్చ అది కూడా జరిగింది. అయితే ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత, అంటే ఈయన రెండు మూడు మీటింగ్లు ఏవో పెట్టాడు, రెండు మూడు ప్రెస్ మీట్లు పెట్టాడు, కానీ kcr గారు చాలా రోజుల తర్వాత మళ్ళీ అసెంబ్లీకి కూడా ఈయన అటెండ్ అయ్యాడు. నిన్న అసెంబ్లీ లేట్ అటెండ్ అటెండ్ అయ్యి ఆల్మోస్ట్ ఫుల్ టైం ఆయన అక్కడ కూర్చునే ఉన్నట్టున్నాడు. అయితే ఇక్కడ చెప్పుకోదగిన విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు వాక్చాతుర్యం ముందు, ఆయన వాదనా పటిమ ముందు kcr కానీ, ktr కానీ, హరీష్ రావు కానీ దారుణంగా తేలిపోయారు. ఇంతకుముందు మనకి చాలా అనుకునేవాళ్ళు, ఓ kcr గారు అసలు వాగ్దాటి మామూలుగా ఉండదు, ఆయన వాక్చాతుర్యం మామూలుగా ఉండదు, ఆయన మంచి మాటగారి అని చాలా మంచి పేరు ఉంది. అలాగే ఆయన లక్షణాలు పుణికిపుచ్చుకున్నట్టుగా ktr కూడా అలాగే వాగ్దా వాగ్దాటితో ముక్కు తిప్పుకోకుండా, తడుముకోకుండా ఎలాంటి విషయమైనా కానీ బాగా మాట్లాడతాడు ఈయన అని అనుకునేవాళ్ళం. అలాగే హరీష్ రావు గురించి చెప్పక్కర్లేదు, ఆయన చాలా సీనియరు, ఆయన కూడా మంచి మాటగారు. కానీ నిన్న రేవంత్ రెడ్డి ముందు, అంటే ఎస్పెషల్లీ కాంగ్రెస్లో ఉన్న మిగిలిన నాయకులు కూడా, భట్టి విక్రమార్క గారు, దామోదర రాజనరసింహ గారు, ఇంకా శ్రీధర్ బాబు, అఫైర్స్ మినిస్టర్ అసెంబ్లీ, అందరూ సమాధానాలు చెప్తున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు ఒక్కరే ఒక ఎత్తు, వాళ్ళ ముగ్గురు ఒకవైపు ఉంటే రేవంత్ రెడ్డి గారు ఒక్కరే ఒకవైపు ఉండి వాళ్ళకి చెప్పి చెప్పిన సమాధానాలు కానీ, వాళ్ళకి ఇచ్చిన క్లారిఫికేషన్స్ కానీ, వాళ్ళ నోరు మించిన విధానం కానీ చాలా అభినందనగా అభి అభినందించదగ్గ విషయం అన్నమాట. ఏంటంటే వాళ్ళు kcr గారు ఎంతసేపు కూడా ఆ పది సంవత్సరాల్లో మేము అది చేసాము ఇది చేసాము అని చెప్పుకోవడం, రేవంత్ రెడ్డి గారు లేచి వాళ్ళు చేసిన లోపాలు చెప్పడం, ktr కూడా అదే పరిస్థితి చెప్తా ఆ ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టు వాళ్ళు మాత్రమే చేసినవి చెప్పుకుంటా ప్రొజెక్ట్ చేసుకుంటా ట్రై చేస్తే, రేవంత్ రెడ్డి గారు చాలా ధీటుగా సమాధానం చెప్పి, ఒక టైంలో అయితే kcr గారు ఇంకా ఆయన ఎంత చెప్పినా వాళ్ళు వాళ్ళు చేసినవి ఏం నడవట్లేదని చెప్పి, పైగా ఈ ఆరు నెలలు అయిన ప్రభుత్వంలో ఇంకా ఏదో చేసేయాలని చెప్పి, చేస్తున్నా సరిపోవని చెప్పి, మిగిలిన టైంలో ఏం చేస్తారు ఇంకేం చేయగలరో తెలుసుకోకుండా వాదించడానికి ట్రై చేసి ఒక టైంలో ఓడిపోయి ఆయన ఇంకా దీనావస్థలో ఆఖరికి నేను తెలంగాణ రాష్ట్రం కోసం నేను చావు అంచుల దాకా వెళ్ళాను, చావు చావు బతుకులను కూడా చా నేను చావును కూడా పట్టించుకోలేదు, నా ప్రాణానికి తెగించాను, అయినా కానీ నాకు గౌరవం ఇవ్వరా, నాకు రెస్పెక్ట్ ఇవ్వరా అని చెప్పి బతిమాలిన స్టేజ్కి వెళ్ళిపోయి, అంటే గౌరవం కానీ రెస్పెక్ట్ కానీ అవతల వాళ్ళు మనం చేసిన పనుల వల్ల, మన స్థాయి వల్ల ఇవ్వాలి కానీ అడిగి మరీ అవి తీసుకోవాలని ఆయన ఎలా అనుకున్నారో ఏంటో తెలియదు. ఏదేమైనా కానీ వాళ్ళ ఓటమి అనేది అలా కొనసాగుతుంది. వాళ్ళ పోరాట పటిమ కూడా తగ్గిపోయింది. జనం వాళ్ళ గురించి పెద్దగా మొగ్గు చూపించట్లేదన్న విషయం కూడా వాళ్ళకి అర్థమైపోయింది. అన్ని దారులు వాళ్ళకి మూసిపోయాయి. పార్టీ కూడా ఏమవుద్దో తెలియని పరిస్థితిలో ఉందని కూడా వాళ్ళకి అర్థమైంది. సో భవిష్యత్తు గురించి వాళ్ళు ఆందోళనలో ఉన్నారు. రేవంత్ రెడ్డి గారిని ముఖ్యంగా వాళ్ళు ఎదుర్కోవడానికి తడబడుతున్నారు అన్న విషయం అయితే మాత్రం నేను అసెంబ్లీ సమావేశాలు చూస్తే క్లియర్ కట్గా అర్థమవుతుంది. అది గైస్, ఉంటాను, బాయ్.